టికెట్ తీసుకోండి మేడం.
టికెట్ తీసుకో నేను నేను చూపిస్తా నేను చూపిస్తా నేను
ఎందుకు తీసుకోరు? ఆ? ఏ బెంగళూరుది ఉంది అది, కర్ణాటక నడవదు పా ఐడి కార్డు.
బెంగళూరుది కాదు, హైదరాబాద్దే ఉంది మాది.
హైదరాబాద్ చూపించండి.
బెంగళూరుది ఎందుకు చూపిస్తాం మేము
చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ telangana వాళ్ళకే ఫ్రీ.
ఇది జూమ్ చేసి చూపిస్తున్నా.
ఆ? జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం ఉమ్.
జూమ్ చేసి ఏంటి నేను కూడా చూ- ఏంటి చెప్పు.
తీయండి తీయండి.
ఏంటి ఏంటి చె- చెప్పు ఏంటి కిందరా కిందరా.
టికెట్ తీసుకోండి. కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి.
రా రా, నువ్వు కూడా కిందరా.
కిందకి రారు, టికెట్ తీసుకోవాలి.
కిందరా కిందరా.
టికెట్ తీసుకో, టికెట్ తీసుకోవాలి.
ఏ టికెట్ తీసుకోనా? మేము మేము- మేము నీకు చూపిస్తాను.
టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి.
కిందరా.
కిందకి రారు. ఆ, కింద కింద రారు.
కిందరా కిందరా నువ్వు కూడా కిందరా.
ఆ, మీరేం చెప్పరా అన్న? మన telangana ఫ్రీ కదా. ద లేడీ ఆమెది బెంగళూరుది ఉంది, మన telangana వాళ్ళకే ఫ్రీ కదా అన్న.
మని చూపించాను నేను చూపిస్తానని చెప్తున్నాను కదా నేను చూపిస్తున్నాను అని చెప్తున్నాను కదా.
బెంగళూరు అంటే ఐడి కార్డు ఐడి కార్డు ఆ, ఏడ చూపించి చూపించి బెంగళూరుది ఉంది.
ఏ ఇలా వీడియో తీస్తున్నాడు చూడు.
బెంగళూరు. ఆ.
అలా కాదు మీ దగ్గర ఉందా లేదా
అదే నేనే చూపిస్తాను మని చెప్పాను కదా
ఆ, పోలీస్ అని చెప్తారు పోలీస్ అని చెప్తారు
నువ్వు రా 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 పోలీస్ వాళ్ళకి పిలుస్తాం రా.
ఆ, ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది చూడు పోలీస్ అని చెప్తుందిగా
కాదమ్మా మీ దగ్గర ఉంది కదా
ఆ, కిందకి రారు ఆ.
రా రా కిందకి రా.
అలా కాదు అమ్మా
కిందకి రా నువ్వు కిందకి రావాలి నువ్వు కిందకి రావాలి రా
ఉమ్, రా.
కిందకి రా. నేను చూపిస్తారా
ఆధార్ కార్డ్ telangana ది ఉంటే సరిపోతుంది కదా అండి
ఏ ఆగు నేను చూపిస్తున్నాను వీడియో తీస్తున్నాడు.
మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి?
ఆ. చూపి చూపించి టికెట్ ఇస్తాం.
అన్న మీరు ఊరుకోండి.